Good morning to all, welcome to my channel Gundimeda vlogs. ఈరోజు మళ్ళీ పెళ్లి సినిమాలో నటించిన నటీనటుల ప్రస్తావన అండి. మొదటగా నరేష్ గురించి తెలుసుకుందాము. నరేష్ తెలుగు సినిమా నటుడు. తెలుగు సినిమా నటి అయిన విజయనిర్మల గారు మరియు ఆమె మొదటి భర్త కెఎస్ మూర్తి గారుల అబ్బాయి. ఇతను చిన్నతనంలోనే తండ్రి చనిపోయారు. మొత్తం 4 సార్లు వివాహం చేసుకున్నారు. నరేష్ మొదట సీనియర్ డ్యాన్స్ మాస్టర్ అయిన సీను గారి అమ్మాయిని వివాహం చేసుకున్నారు. మరియు ఈ దంపతులకు నవీన్ విజయకృష్ణ అనే కుమారుడు ఉన్నాడు. నరేష్ తన మొదటి భార్యకు విడాకులు ఇచ్చారు. మరియు ఆ ప్రముఖ కవి మరియు సినీ గేయ రచయిత అయిన దేవులపల్లి కృష్ణశాస్త్రి గారి మనవరాలు రేఖా సుప్రియను రెండవ వివాహం చేసుకున్నారు. ఈ దంపతులకు తేజ అనే కుమారుడు ఉన్నాడు. నరేష్ రెండో భార్యకు విడాకులు ఇచ్చారు. ఆ తర్వాత తనకంటే 15 ఏళ్లు చిన్నదైన రమ్య రఘుపతిని పెళ్లి చేసుకున్నారు. ఈ దంపతులకు ఒక కుమారుడు ఉన్నాడు. 2023లో వీరు కన్నడ నటి అయిన పవిత్ర లోకేష్ను వివాహం చేసుకున్నారు. సినిమాలో నటించిన పవిత్ర లోకేష్ గురించి తెలుసుకుందామండి. పవిత్ర లోకేష్ భారతీయ చలనచిత్ర మరియు టెలివిజన్ నటీమణి. పవిత్ర మైసూర్లో జన్మించారు. ఈమె తండ్రి లోకేష్ కూడా నటుడు. ఈమె ప్రధానంగా కన్నడ మరియు తెలుగు చిత్రాలలో సహాయక పాత్రలు పోషించారు. స్టేజీ మరియు చలనచిత్ర నటుడు అయిన మైసూర్ లోకేష్ కుమార్తె. 16 ఏళ్ల వయసులోనే తన తొలి చిత్రంలో నటించారు. అప్పటి నుండి 150కి పైగా కన్నడ సినిమాల్లో నటించారు. ఈమె సోదరుడు ఆది లోకేష్ మరియు భర్త సుచేంద్ర ప్రసాద్ కూడా ఇద్దరు నటులే. వీరికి ఇద్దరు అబ్బాయిలు. భర్తకి సుచేంద్ర ప్రసాద్కి విడాకులు ఇచ్చేశారు. తెలుగులో సహాయ నటిగా ఎక్కువ పాత్రలు పోషించారు. మరొక నటి ఈ సినిమాలో నటించిన నటి వనితా విజయ్ కుమార్ గురించి తెలుసుకుందామండి. వనితా విజయ్ కుమార్ భారతదేశానికి చెందిన సినిమా నటి. 1995లో తమిళంలో విడుదలైన చంద్రలేఖ సినిమా ద్వారా సినీ రంగంలోకి అడుగుపెట్టారు. తమిళంతో పాటు తెలుగు, మలయాళ సినిమాల్లో నటించారు. మన తెలుగులో దేవి సినిమాలో హీరోయిన్గా నటించారు. నటి, వ్యాపారవేత్త, నిర్మాత, assistant director, costume designer, TV వ్యాఖ్యాత, యూట్యూబర్, బిగ్ బాస్ రియాలిటీ షోలో కంటెస్టెంట్ మరియు రచయిత్రి. 1995 నుంచి 99 దాకా నటించారు. మళ్ళీ బ్రేక్ తీసుకొని 2013 నుంచి 2015 దాకా నటించారు. మళ్ళీ తర్వాత బ్రేక్ తీసుకొని 2019 నుంచి మళ్ళీ ఇప్పటిదాకా నటిస్తూనే ఉన్నారు. 2000 సంవత్సరంలో ఆకాష్ అనే నటుని వివాహం చేసుకుని 2007లో విడాకులు ఇచ్చారు. వీరికి గాను ఒక అబ్బాయి శ్రీహరి, అమ్మాయి జోవిక. తర్వాత ఆనంద్ జయరాజ్ అనే సాఫ్ట్వేర్ ఇంజనీర్ని 2007లో వివాహం చేసుకుని 2012లో విడాకులు ఇచ్చారు. వీరికి జయనిత అనే అమ్మాయి. తర్వాత 2020 సంవత్సరంలో పీటర్ పాల్ను వివాహం చేసుకున్నారు. అతన్ని ఆ సంవత్సరంలోనే అతను మరణించాడు. ఇప్పుడు ప్రస్తుతం రాబర్ట్ అనే డ్యాన్స్ మాస్టర్ని నాలుగో వివాహం చేసుకోవాలని డిసైడ్ చేసుకున్నారు. వీరికి మొత్తం ముగ్గురు పిల్లలు, ఇద్దరు అమ్మాయిలు, ఒక అబ్బాయి. తల్లిదండ్రులు వచ్చి నటుడు విజయ్ కుమార్ తండ్రి, తల్లి మంజుల కూడా మన తెలుగులో కూడా నటించిన నటీమణి. చెల్లెళ్ళు ప్రీతా విజయ్ కుమారు, శ్రీదేవి విజయ్ కుమారు. ప్రీతా విజయ్ కుమార్ మన తెలుగులో రుక్మిణి సినిమాలో నటించిన సినిమా హీరోయిన్. శ్రీదేవి విజయ్ కుమార్ ఈశ్వర్ సినిమాలో ప్రభాస్ పక్కన హీరోయిన్గా నటించింది. వీరి తమ్ముడు అరుణ్ విజయ్ కూడా నటుడే. తనకి మొత్తం నలుగురు సోదరీమణులు, ఒక సోదరుడు ఉన్నారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you all. Please subscribe and support my channel Gundimeda vlogs. నా ఛానల్ని 95% మంది సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారండి. Please subscribe and support my channel Gundimeda vlogs. Thanks to each and every subscriber to subscribe my channel.